దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనాన్ని గమనించినట్లయితే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు అని దేవుని వాక్యము చెప్పబడిన విధంగా, నీవెప్పుడైతే దేవుని వైపు చూస్తావో, నీ దేవుని నువ్వు ఆశ్రయిస్తావో, నీకు విరోధంగా రూపించబడే ప్రతి ఆయుధాన్ని నిర్మూలన చేయడానికి నీవు ఆశ్రయించినటువంటి యేసుక్రీస్తు నమ్మకమైన వాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యం లేదు. ఏ ఆయుధము కూడా నీ మీద పని చేయకుండా దాన్ని లయపరిచి నీకు విజయం ఇచ్చే దేవుడు ఆయన. ఆయన బలవంతుడై ఉన్నాడు. నిన్ను విడిపించి జయమిచ్చడానికి నీతోనే ఉన్నాడు. ఆయన ఆశ్రయించు, ఆయన ద్వారా విజయాన్ని పొందుకో. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్.